హలో, మనం ప్రస్తుతానికి నేరేడుచర్ల మండలం మున్సిపాలిటీ పరిధిలో ఎనిమిదవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి తాళ్ళ లావణ్య సురేష్ రెడ్డి గారు మనతో ఉన్నారు. ఎనిమిదవ వార్డులో కౌన్సిలర్గా పోటీ చేసేందుకు వాళ్ళు ముందుకు వస్తున్నారు. అధికార పార్టీ ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలను ఇక్కడి నుంచే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కొనసాగిస్తున్నారు. గెలిచిన తర్వాత ఎట్లాంటి అభివృద్ధి జరుగుతుంది, వీళ్ళు గెలిచిన తర్వాత ఎట్లాంటి అభివృద్ధి చేస్తారు, వారిని అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అండి, నా పేరు తాళ్ళ లావణ్య.
మేడం, మీరు ఎనిమిదవ వార్డు కౌన్సిలర్గా అధికార పార్టీ పక్షాన పోటీ చేస్తున్నారు. ఈ వార్డు ప్రజలకి మీరు ఎలాంటి సేవ చేయాలనుకుంటున్నారు? మీకు అసలు కాంగ్రెస్ పార్టీకి కానీ మీకు కానీ ఓటు ఎందుకు వేయాలి ఈ వార్డు ప్రజలు?
మాకు మేము ప్రజలకు సేవ చేయడానికే, మేము ప్రజలకు మా మా వంతు కృషి చేయడానికి మేము వచ్చినాం.
నేను పట్టుకుంటా, మీరు వదలండి, నేను పట్టుకుంటా, వదలండి, మీరు వదలండి.
వాళ్ళకి మా మేమున్న వార్డులో కనీసం కొన్ని డ్రైనేజీలు లేవు, రోడ్లు లేవు, ఇండ్లు లేవు. వాళ్ళందరికీ మన వంతు నుంచి మన మన ప్రభుత్వం నుంచి అందిన సహకారాలు వాళ్ళకి అన్నీ సమకూర్చడానికని నా సేవ చేయడ నా వంతు సేవ చేయడానికి వచ్చిన పోటీ చేసి గెలిచిన తర్వాతకి వాళ్ళకి నేను ఇచ్చిన హామీలు సార్ నుంచి, ఉత్తమ్ కుమార్ సార్ నుంచి తీసుకొచ్చి వాళ్ళకి సేవ చేయాలని అనుకుంటున్నా.
అంటే సేవ అంటే ఎట్లాంటి సేవ చేద్దాం అనుకుంటున్నారు మేడం? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి వచ్చిన ఆరు గ్యారంటీలు ఇక్కడ అమలు కావట్లేవు, సన్న బియ్యం రావట్లేవు, పెన్షన్స్ రావట్లేవు అంటున్నారు, మహిళలకు ఇరవై ఐదు వందలు ఇవ్వలేదు అంటున్నారు.
వాళ్ళకి లేని వాళ్ళకి
మరి ఇక్కడి నుంచే మంత్రి కొనసాగిస్తున్నారు, ఎందుకు జాప్యం జరుగుతుంది?
ఎందుకు రావట్లేవు? వస్తున్నాయి, సన్న బియ్యం వస్తున్నాయి, తింటూనే ఉన్నారు జనాలు. మేము ఈ ప్రచారాలకు వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు అంటారు మాకు సన్న బియ్యం వస్తున్నాయి అమ్మ, మేము కడుపు నిండా అన్నం తింటున్నాం అని చెప్తారు. ఆరు గ్యారంటీలు అంటే కొన్ని కొన్ని మనం చేసుకుంటూ వస్తున్నాయి అన్నారు. ఫ్రీ కరెంట్ అన్నారు, వస్తూనే ఉంది. మరి ఫ్రీ బస్ వచ్చింది. మరి కొన్ని కొన్ని ఊర్లలో ఇందిరమ్మ ఇండ్లు కూడా వచ్చినాయి. సరే, మన మున్సిపాలిటీలు ఇప్పటివరకు రాలేదు, తర్వాతకి నెక్స్ట్ స్టెప్ మన మున్సిపాలిటీకే వస్తాయి. స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వస్తారు. అందరి తల్లిదండ్రులు ఒక్కసారి పిల్లలకు అన్నీ సమకూర్చుకోలేరు కదండి. మనకు కూడా ఫస్ట్ అన్నం తిన్నామా, తర్వాతకి కరెంట్ ఉందా, తర్వాతకి డ్రైనేజా, తర్వాతకి రోడ్ల, తర్వాతకి ఇళ్ళ, అట్లా అన్నీ మన ప్రజలకు అవసరం చేయడానికే కదా వాళ్ళందరూ వచ్చింది. వాళ్ళు కూడా చిన్న చిన్నగా అన్ని పనులు అందరికీ ప్రజలందరికీ సేవ చేయడానికే ఉన్నాం, చేస్తారు కూడా. సార్ కూడా హామీ ఇచ్చారు.
ఓకే మేడం, ఎనిమిదో వార్డులో నిరుద్యోగులు చాలామంది ఉన్నారు మేడం. నిరుద్యోగ యువతకి ఎట్లాంటి ఉపాధి కల్పిస్తున్నారు? వాళ్ళకు ఉద్యోగాలు కానీ అట్లా కల్పించడానికి మీరు ఎలాంటి కృషి చేస్తున్నారు?
ఇప్పుడైతే నేను వచ్చింది ఫస్ట్ స్టార్టింగ్ ఇప్పుడే కాబట్టి నాకు కొంచెం అవగాహన, నేను నిరుద్యోగ యువత గురించి నాకు ఐడియా రాలేదు. నేను తెలుసుకొని నేను అవన్నీ రీసెర్చ్ చేసుకొని వాళ్ళకి ఏ రకంగా పోదామా రూట్ చూసుకొని సార్ కాడి నుంచి ఏమైనా సరే ఉద్యోగాలంటే అన్ కాకపోవచ్చు, ఉన్నాయి ఇస్తాము, లేకుంటే వాళ్ళకి ఒక షాప్ పెట్టుకోవడానికి లోన్లా, వాళ్ళ బిజినెస్లు చేసుకోవడానికి ఇది లోనా, వ్యవసాయం చేసేటోళ్ళకి గేదెల లోన్లా, అట్లా ఏదో ఒక ఉపాధి హామీ అయితే కల్పించడానికి నా ప్రయత్నం నేను చేస్తాను.
ఓకే మేడం, మీరు ఒక మహిళగా వెళ్తున్నారు. ఎనిమిదో వార్డులో ఉన్న మహిళా భద్రత కోసం మీ దగ్గర ఎట్లాంటి ప్లాన్ ఉంది మేడం?
మేము మహిళలు అంటే ఇప్పుడు ప్రజెంట్గా వాళ్ళు సేఫ్గానే ఉన్నారు మ్యాక్సిమం. నా శాయశక్తిలో నేను చేస్తాను. వాళ్ళకి ఏదన్నా ఇప్పుడు కొంతమంది ఉన్నారు భర్తలు వాళ్ళు తాగుతున్నారు అని అట్లాంటివి ఉన్నాయి కొన్ని నా దృష్టికి వచ్చినాయి. దాని గురించి కూడా నేను ఒక ప్లాన్ వేసుకొని వాళ్ళని చూడడానికే ప్లాన్లో ఉన్నాను. నేను నా వంతు కృషి చేస్తాను.
మేడం, ఇక్కడున్న మహిళలు కొంతమంది ఇక్కడ ఈ వార్డులో ఉన్న బెల్ట్ షాపులను ఎవరైతే నిర్మూలిస్తున్న ప్రయత్నం చేస్తే మేము వాళ్ళకే ఓటేస్తాం అనే ఒక కాన్సెప్ట్ మీద వస్తున్నారు. అది మీతో సాధ్యమైంది అంటారా గెలిస్తే?
సాధ్యమవుతుంది. మ్యాక్సిమం మేము చేస్తాం కానీ ఇక వాళ్ళు వాళ్ళు కూడా ఉండాలి, వాళ్ళ కృషి ఉండాలి, మేము ఉండాలి, ఇద్దరం కలిసి ప్రజలది ఉండాలి, మాది ఉండాలి. అప్పుడైతేనే అది సాధ్యమవుతుంది, దాన్ని సాధించుకోగలుగుతాం, వాళ్ళకి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు మేము ఒక్కళ్ళని పోయి వాళ్ళ షాప్ తీసేయమని అంటే వాళ్ళు పోయి వేరే కాడ కూడా తాగొస్తారు. అది అది కూడా ఇదే కదా. మనం ఏం చేయాలంటే తా ఇప్పుడు ఇంట్లో ఉన్న ఫ్యామిలీ వాళ్ళు సపోర్టింగ్ ఉండాలి, మేము ఇస్తాము, అప్పుడు కానీ అది సరిగ్గా నడుస్తుంటుంది.
ఓకే మేడం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏం లేవు. గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు జగదీశ్వర్ రెడ్డి కానీ సైదిరెడ్డి కానీ చేసిన అభివృద్ధిని మళ్ళా పదే పదే చూపిస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. వాస్తవం అంటారా అది?
అంటే అన్ని ప్రభుత్వాలు చేస్తూనే ఉంటారులే, ఎవరు పాలనలో ఉన్నప్పుడు వాళ్ళు చేయాలిగా. వాళ్ళు వాళ్ళు వాళ్ళకు ఒక బాధ్యత అప్పచెప్పినప్పుడు వాళ్ళు ఈ పాలన అది ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, వాళ్ళు వాళ్ళు చేసేటి వాళ్ళు చేస్తారు. వాళ్ళ కాలం వాళ్ళ పీరియడ్లో వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసిర్రు, మన పీరియడ్లో మన పనులు మనం చేసుకుంటున్నాం అంతే. ఇప్పుడు తల్లిదండ్రులు వాళ్ళకు తల్లి పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళ పిల్లల్ని వాళ్ళు పెంచాల్సింది, మళ్ళీ వీళ్ళు వచ్చినప్పుడు వీళ్ళ పిల్లల్ని వీళ్ళు పెంచాల్సింది. వాళ్ళు మంచి పనులే చేసిర్రు, చేయలేదని ఎవరంటలేరు. మళ్ళీ మన మన మనకి ఈసారి కూడా పనులు చేస్తూనే ఉన్నారు అది.
ఓకే మేడం, ఎనిమిదో వార్డు ప్రజలకు తాళ్ళ లావణ్య గారు అందుబాటులో ఉంటారా? ఫోన్లు కూడా ఎత్తరని చెప్పేసి అంటున్నారు, ఎంతవరకు వాస్తవం?
అది అసలు అస్సలు అబద్ధం అండి. ఫోన్లు ఎత్తారు అనేది లేదు. మేము పొద్దున్న లేస్తే ఎనిమిదో వార్డే మేము బతికేది. ఉండు ఉంటే ఇల్లు ఈడ ఉంది కానీ ఎనిమిదో వార్డులోనే ఎక్కువ ఉంటాం. మా పొలాలు అటు సైడే, మేము మా జీవన అటు సైడే ఉంటుంది, మా మా బతుకు తెరువు కూడా అక్కడనే ఉంది. ఎనిమిదో వార్డు సైడే ఉన్నాయి మా పొలాలు, మా వ్యవసాయం అక్కడే. మేము పొద్దున్నే ఆరు గంటల నుంచి స్టార్ట్ అయితే నైట్ ఏడు గంటల దాకా మేము మా ఎనిమిదో వార్డు సైడే ఉంటాం.
ఓకే మేడం, క్రీడా ప్రాంగణం లేదంటున్నారు ఇక్కడున్న ఓటర్లు. ఓకేనా? తర్వాత గ్రంథాలయం ఏర్పాటు కావాలంటున్నారు, చదువుకోవడానికి ఇబ్బంది అవుతుంది అంటున్నారు మేడం. వాళ్ళకు ఏదైనా ఉచిత కోచింగ్ సెంటర్లు అట్లాంటి మీరు గెలిచిన తర్వాత వాళ్ళకి ఏమైనా హామీలు ఇస్తున్నారా మీరు ప్రజా ఓటకు ఓటు కోసం పోయినప్పుడు?
ఇప్పుడు అంటే మేము ఇస్తున్నాము మేము ఇస్తున్నాం కానీ మళ్ళీ దానికి టైం పడుతుంది కదండి. అవన్నీ నెమ్మది నెమ్మదిగా అన్నీ నా పీరియడ్లో మాత్రం చేస్తాను, నా సాధ్యమైనంత వరకు. ఐదు సంవత్సరాలు ఉంటా జన మన ఓటర్ మహాశయులందరికీ నేను హామీ ఇస్తున్నాను.
ఓకే మేడం, ఏం చెప్తున్నారు ఓటర్లకు? ఎందుకంటే లావణ్యకు ఓటు ఎందుకు వేయాలన్నప్పుడు మీరు ఏం చెప్తారు ఓటర్లందరికీ, ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్గా?
మీకు ఏం కావాలో అవన్నీ సమకూరుస్తాం. మీకు ఇల్లు లేవా, డ్రైనేజీ లేదా, మీరు ఏమైనా ఇబ్బందులు పడుతున్నారా, మీరు నా నుంచి ఏం కావాలో మీకు ఏం కావాలో చెప్పండి, మీ బాధలు మీ బాధ్యతలు తీర్చే బాధ్యత నాది. మీరందరు నన్ను గెలిపిస్తారు కాబట్టి మీ సమస్యలు తీర్చే బాధ్యతలు కూడా నావి అని నేను హామీ ఇస్తున్నాను.
ఓకే మేడం, మరి ఓటు అంటే చాలా విలువైంది మేడం.
అవును,
మద్యానికో మనకో అమ్ముకోవడం జరుగుతుంది. మరి మీరు కూడా ఒక మహిళగా ఉన్నారు. మరి మద్య పంపకాలు, మనీ పంపకాలు అట్లా ఏమన్నా ఓట్లు సేకరిస్తారా? మీ అభిమానం చూసి ఓట్లు వేస్తారంటారా?
మాకు అవన్నీ వద్దండి. మా అభిమానంతో, మా మీద నమ్మకంతో వాళ్ళు మమ్మల్ని గెలిపించాలి. వాళ్ళ వాళ్ళ సమస్యలని వాళ్ళ వాళ్ళు నమ్మకంతో మమ్మల్ని ఎట్లా గెలిపించారో అదే నమ్మకంతో మేము వాళ్ళకి సేవ చేస్తాం.
ఓకే మేడం, చివరిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సేవలు ఏ విధంగా ఉన్నాయి? మంత్రిగా ఇక్కడ ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు madam?
Uttam Kumar Reddy sir గారు మరి అందరికీ మాకైతే రోడ్లు అయితే పక్కా వేసిర్రు, తార్ రోడ్లు వేసిర్రు, మా పొలానికి వేసిర్రు, బట్టనుకుంటాకి వేసిర్రు, మస్తు రోడ్లు వేసిర్రు, డ్రైనేజీలు వేసిర్రు, సీసీ రోడ్లు వేసిర్రు, సన్న బియ్యం వస్తున్నాయి, ఫ్రీ కరెంట్ వస్తుంది, ఫ్రీ బస్ వస్తుంది, నెక్స్ట్ గ్యాస్ డబ్బులు పడుతున్నాయి. రీసెంట్గా చీరలు వచ్చినాయి, ఇందిరమ్మ చీరలు వచ్చినాయి, కొన్ని ఊర్లలో ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. మాకు కూడా ఈ మున్సిపాలిటీకి ఇండ్లు వస్తాయని ఆశిస్తున్నాను.
Okay madam, thank you madam. చూస్తూనే ఉండండి మీ Telugu TV.